తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం అండి వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ఇవాళ మనతో పాటు ఉన్నారు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత జాతక పరిశీలన చేసిన తర్వాత కొంతమందికి ఏంటంటే కాల సర్పదోషం ఉందని చెప్పి గురుగారు చెప్తూ ఉంటారు ఎవరైనా చూపించుకున్నప్పుడు ఇంకా భయం మొదలవుతుందండి అసలు కాల సర్పదోషం అంటే ఏంటి ఎందువల్ల వచ్చింది వీటికి అసలు నివారణ ఉందా ఏ పూజలు చేయాలి ఎవరి ఆరాధన చేయాలి ఎలాంటి పరిహారాలు ఉంటాయి అసలు అంటే నివారణ అనేది ఖచ్చితంగా ఉంటుందా అనేది ఒక సందేహం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సందేహాలండి ఒక్కొక్కటిగా నివృత్తి చేస్తారా అసలు ఏంటి కాల సర్పదోషం ఓం శ్రీ వాగర్ధ వందే పార్వతీ మహాగుణాధి కాలసర్ప దోషం గత జన్మ కర్మ ప్రారంభవశాత్తు మనం అనుభవిస్తాము మనం ఏదైతే భూతకాలమునందు చేసి ఉన్నామో అది వర్తమాన కాలంలో మనం అనుభవిస్తామమ్మ భూతకాలము అనగా జరిగినటువంటిది జన్మ అందులో మనం చేసినటువంటి సుకృతం ఏదైతే ఉంటుందో దుష్కృతం ఏదైతే ఉంటుందో దాని యొక్క కర్మ ప్రారబ్ధవశం ఈ జన్మలో మనం అనుభవిస్తాం ఇది మొత్తము కూడా పద్నాలుగు విధానాలను అనుసరించి ఉంటుంది కాల సర్పదోషం మనిషికి కొంతమందికి సొరియాసిస్ వస్తుంటుంది ఇంటి మీద ఉన్నట్టుండి అప్పటివరకు బాగానే ఉంటారు అలాగే కొంత చర్మ చర్మ వ్యాధులు రకరకాలుగా వస్తుంటాయి కళ్ళు ఉన్నట్టుండి మసకబారిపోటాలు తలలాగటాలు ఇలా శరీరంలో కొన్ని రకాలంటే చెప్పుకోలేని బాధలు కూడా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి ఇటువంటివన్నీ కూడా కాలసర్ప ప్రభావశాత్తు అమ్మా మనిషికి పద్దెనిమిది ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి దాని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంటుంది చిన్న వయసులో ఒక విధానంగా ఉంటే పెరుగుతున్న కొద్దీ అది విధానం పెరుగుతుంటుంది ఎందువలన అంటే ఇది బట్టి కూడా ఉంటుంది అంటే నక్షత్రాలను అనుసరించి అని కాదమ్మా ప్రత్యేకంగా జన్మించినప్పుడు రాహు కేతువుల మధ్యలో మిగిలిన ఏడు గ్రహాలు ఇరుక్కుపోతాయి ఇది శుక్లపక్ష రీతి రీతి రెండూ ఉంటాయి ప్రార్థం అందులో కూడా దరిద్రం ఏంటంటే రెండు పక్షాలకి మధ్యస్థంగా కూడా కొంతమంది ఇరుక్కుపోతారు ఎంత ప్రారధమో అది జన్మాంతము పనిచేస్తూనే ఉంటారు అంటే ట్రెడ్మిల్ మీద ఉన్నటువంటి వాడు ఎంత కాలం నడిచినా అక్కడే ఉన్నట్టుగా ఎంత కష్టపడ్డా ఫలితం శూన్యం ఆయాసం ఎక్కువ ఉంటూ ఉంటుంది ప్రతి చిన్నదానికి ఊరికి అలసిపోతూ ఉంటారు విపరీతమైన ఆవేశం బుసల కొట్టడిగా ఉంటారు కదా ప్రతిదానికి విపరీతంగా ఆవేశం నాన్న తట్టు వాడులేడు అనుకుంటూ ఉంటారు తీరా విషయానికి వస్తే మూల కూర్చుంటాడు తిండి సరిగ్గా తినలేడు రక్తహీనత ఏర్పడుతుంది చర్మంలో రకరకాల మచ్చలు వస్తూ ఉంటాయి ఎందుకు వచ్చిందో అర్థం కాదు కొన్ని కొన్ని మెడిసిన్స్ వాడతారు పని పనిచేయవు మనిషి ఇలా దిక్తంగా ఉన్న మనిషి కూడా డొల్లగా అయిపోతుంటారు మనిషి తన పని కూడా తను చేసుకోలేని స్థితి ఒక్కొక్కసారి ఇద్దరు మనుషులు మొయ్యగలుగుతాడు మరొక్కసారి ఒక గ్లాసు నీళ్ళు తను మొయలేకపోతుంటాడు ఇలా పద్నాలుగు విధానాలను అనుసరించి కాలసర్పదోషం ఉంటుందమ్మా ఇది ఏ విధంగా వెళ్తుంది ఎన్ని రకాలు ఉన్నాయని చెప్పుకోవడానికి మనం ప్రధానంగా ఈ కాలసర్పదోషాలలో మొట్టమొదటిది అనంత కాల సర్పదోషం రెండు గుళిక దోషం మూడు వాసుకి కాలసర్ప దోషం నాలుగు శంఖపాల కాలసర్పదోషం ఐదు పద్మకాల సర్పదోషం ఆరు మహాపద్మకాల సర్పదోషం ఏడు తక్షక కాల దోషం ఎనిమిది కర్కోటక కాల దోషం తొమ్మిది శంఖచూడ కాల దోషం పది ఘటిక కాలసర్పదోషం పదకొండు విషక్త కాల సర్పదోషం పన్నెండు శంఖచూడ కాల సర్పదోషం పదమూడు కాళీకాల సర్పదోషం పద్నాలుగు శేషకాల సర్పదోషం ఇలా మొత్తం పద్నాలుగు రకాల కాలసర్ప దోషాలు ఉంటాయి ఇవన్నీ కూడా మనిషి జీవితంలో ప్రతి క్షణము ప్రతికూల వాతావరణాన్ని మాత్రమే ఇస్తుంది అర్థమైపోతుంది ఎందువల్లంటే మొత్తం తొమ్మిది గ్రహాలు రాహు కేతువులకి రాహు పద్దెనిమిది అయితే కేతువు ఏడు ఇరవై ఐదు సంవత్సరాలు ఈ రెండు గ్రహాలలో నూట ఇరవై సంవత్సరాలలో ఇరవై ఐదు సంవత్సరాలు తీసేస్తే తొంభై ఐదు తొంభై ఐదు సంవత్సరాల జీవితం ఇరుక్కుపోతుందమ్మా ఇరుక్కుపోయింది నేను రెండు రోజుల్లో చేసేసుకుంటాను రాహుకేతువులకు పూజ అంటే చేసుకుంటానంటే అవుతుందమ్మా ఆ జాతకం చూసినప్పుడు ఈ కాలసర్ప దోషాలు ఏ విధానం ఉంది అనేటువంటిది ఒకటి తీసుకోవాలి కొంతమందికి కర్మప్రార్థం మూడు నాలుగు విధాలను అనుసరించి కూడా అవి ఏర్పడుతూ ఉంటాయి ఈ కాలసర్ప దోషం నుంచి అది ఈ పద్నాలుగు రకాలలో ఏదున్నా పరిపూర్ణంగా మనిషి బయటపడాలి అనుకుంటే ఎక్కడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ నిర్మాణం జరుగుతున్నప్పుడు దానికి మనం ఉపకారం చేయటం మనం మనం చేయగలిగింది ఏదైనా ఆలయ నిర్మాణానికి మనం చేయటం లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ట ఏదైనా జరుగుతుంది అన్నప్పుడు మన వంతు పూర్తిగా మనం చేయదగినటువంటిది ఏదైనా కనుక పూర్తి చేయగలిగితే ఈ పద్నాలుగు విధాల కాలసర్ప దర్శించి నుంచి ఎందుకంటే ప్రత్యేకంగా నేను ఏదో కూర్చున్నాను చేసేసంటే అవ్వదు ఒక కాలసర్ప దోషం నుంచి బయటపడాలి అంటే దరిదాపుగా ఇరవై ఏడు రోజులు సమయం పడుతుంది దానికి ఆరాధన చేయవలసింది దానికి ఆరాధన చేయవలసింది ఇరవై ఏడు రోజులు సమయం పడుతుంది నేను ఒక కూర్చురాహుగేదులు పూర్తి చేశాను అంటే తత్కాలం దీర్ఘకాలం నీకు ఆ తత్కాలాన్ని నువ్వు చేస్తున్నా నీకు ఆ శాంతిగా కనిపించేస్తుంది కానీ దీర్ఘకాలం ఎక్కడికి పోతుంది తొంభై ఐదు సంవత్సరాల జీవితం ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఇరుక్కుపోయింది దాని నుంచి బయటికి పడాలంటే అంత తేలికైన విషయం కాదు కదండి అందుకే ప్రధానంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆయన సర్పరూపంలో ఉంటారు కనుక ఆయన ఆయనకి ఎక్కడైనా ఆరాధనలు జరుగుతున్నాయి ఆయన దేవాలయ నిర్మాణం జరుగుతుంది ఆయన ప్రతిష్ట జరుగుతుంది అనేటువంటి పరిధిలు ఏవైనా ఉన్నాయంటే అక్కడ వాళ్ళు వెళ్ళి పూర్తిగా సేవ చేసుకొని దానికి తగ్గ విధానాన్ని అనుసరించుకుంటూ అందరించి బయటపడతారంట అయితే ఇప్పుడు రీసెంట్గా అయితే మనకు మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం విజయవాడ గురించి చెప్పాం కానీ తప్పు మనం చెప్పుకున్నాం సుబ్బరాయ కొండ అంటే ఇది మామూలుగా నామాల కొండ అని దానికి పేరు కొంతమంది కళల్లో స్వామివారికి కనిపించి సుబ్బరాయ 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 అని చెప్పడం జరుగుతుంది అలాగే పద్నాలుగు తలల సుబ్బరాజు విగ్రహాన్ని కూడా రెడీ అవుతుంది రేపు ఐదు ఆరు ఏడు తారీఖులలో ఈ చవితి పంచమి షష్ఠి అమ్మ తారీఖులలో స్వామివారి యొక్క కొండకి సుబ్బరాయ కొండగా సార్థకి నామకరణం జరుగుతుంది స్వామివారికి ఆ నామకరణం జరిగేటువంటి సమయంలో రాత్రి త్రయం అంటే మూడు రోజులు ఉత్సవం జరుగుతుంది అక్కడ స్వామివారికి చవితి రోజు నాడు పంచమి రోజు నాడు షష్ఠి రోజు నాడు చవితి అంటే మనకు మామూలుగా కూడా ధర్మశ్చతుష్పాతు చవితి అంటే నాలుగు జ్యోతిష్యంలో నాలుగవది నాలుగవ స్థానం మాతృస్థానం నాలుగవ స్థానం మాతృస్థానం ఐదవది పంచమి ఐదు అంటే పుత్రస్థానం ఆరోదంటే శత్రుస్థానం పూర్తిగా మనకు ఏ రకంగా ఈ యొక్క కాల సర్పదోషాల నడుమ సర్పదోషాల నడుమ మనం శత్రువుల ద్వారా అనేక రకాలైన మానసిక శారీరక హింసలు అనుభవిస్తున్నామో అందులోంచి బయటపడిపోతారు పంచమైనటువంటి పుత్రుని సంతానాన్ని ఇవ్వగలుగుతుంది నాలుగు మాతృత్వం సిద్ధి ఈ మూడు యోగాలను అందులో దృష్టిలో ఉంచుకొని ఈ సార్థక నామకరణంగా సుబ్బరాయ కొండగా దానికి నామకరణం కూడా జరుగుతుంది కాబట్టి ఆ విశేష సమయంలో ఈ ఇప్పుడు మనం చెప్పినటువంటి ఎంతమంది అయితే కనుక ప్రతి పని ఎందు కూడా ప్రతికూల వాతావరణము చాలా ఎక్కువగా ఉంటూ ఏం చేయాలో అర్థం కాక ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అడుగు ముందుకు వేయలేక ఏంటి భగవంతుడా ఏ నాకు ఒక మహి జీవితానికి దారితెన్ను లేదా అనేటువంటి స్థితి ఏ మనిషికి ఉన్నా ఆ మూడు రోజులలో మూడు రోజులు ఉంటే మంచిది మూడు రోజులలో ఒకరోజు మూడో రోజు అయితే కనుక షష్ఠి రోజు నాడు మొదటి రెండు రోజులు ఆ పద్నాలుగు తలల స్వామివారికి కొన్ని ఆరాధనలు చేసి మూడవ రోజు నాడు కొన్ని విశేషమైనటువంటి సుగంధ పరిమళ ద్రవ్యాలతో మూలికలతో అభిషేకం చేసి ఆ జలాన్ని అందరికీ సంప్రోక్షణగా ఇచ్చి ఆ తీర్థప్రసాదంగా జలాన్ని ఇవ్వటం కూడా అంటే ఒక రకంగా అక్కడ ఆ స్వామివారి సన్నిధిలో స్నానం తీదానికి సిద్ధపడి ఉండాలి అవభృత స్నానము అంటారమ్మా ఆ మీద స్వామివారి అభిషేకం చేసినటువంటి ఆ ఒక్క జలం అవభృత స్నానంగా మీద ఎప్పుడైతే బ్రహ్మరంధ్రం మీద ఇక్కడ పడుతుందో ఆ క్షణంలో శరీరంలోంచి ఏదో ఒకటి స్ఫోటనంలాగా బయటకు వచ్చేసి ఇట్లా ఒళ్ళు విదిరించినట్టుగా వస్తుందమ్మా మనుషులకి అక్కడ ఉన్న వాళ్ళకి దాంతో మానసికంగా ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి విఫల ప్రయత్నమైనటువంటి ప్రతి ఒక్క మనిషికి కూడా కొండ దిగేటప్పటికీ శుభయోగం కలుగుతుందమ్మా అంత యోగవంతమైన జీవితం ఈ మూడు రోజుల్లో రాబోతుంది కనుక ఉపయోగం అది అవసరం ప్రతి మనిషికి అది విషయం చక్కటి ఎవరైనా ఒక సందేశం తెలిసిందండి అందరికి ఎవరైతే ఈ కాల సర్పదోషాలతో బాధపడుతున్నామండి ఇబ్బంది పడుతున్నాం జాతకం చూపించుకున్నప్పుడు చెప్పారు కానీ ఎలాంటి పరిహారం చేసుకోవాలో తెలియట్లేదు అన్న వాళ్ళకి ఒక గొప్ప అవకాశం అండి ఫిబ్రవరి ఐదు ఆరు ఏడు మూడు రోజులు చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది అలాగే ఆ కొండకు ముందు నామాల కొండ అని చెప్పున్నాం ఆ వీడియో చాలా మంది చూశారు చాలా మంది వెళ్ళి దర్శనం చేసుకున్నారు ఇప్పుడు ఇంకొక అద్భుతమైన అవకాశం అండి ఎవరైతే కాలసర్పదోషంతో ఇబ్బంది పడుతున్నారో స్వామి సేవకై ఏదన్నా మేము కార్యం చేయాలనుకుంటున్నామండి అవి డొనేషన్ కావచ్చు వస్తు రూపైన చాలా మంది ఇవ్వడానికి ముందుకు వస్తున్నారండి అలా ఇచ్చినా సరే అక్కడ ఏమైనా షెడ్ ఏర్పాటు చేయడానికి గుడి నిర్మాణంలో ఏమైనా సహాయమైనా మనం అంతగా అందిద్దాం ఎందుకంటే మన స్వామిని మనం కాపాడుకోవాలి చాలా అద్భుతమైన మహిమాన్వితమైన క్షేత్రం స్వామి అక్కడ ఉన్నారు ఆ ప్రాంతంలో తిరుగుతున్నారడానికి ఎన్నో నిదర్శనాలు కూడా చాలా మంది భక్తులు స్వయంగా చూసి చెప్పినవి అన్నీ గురువుగారు వారు కూడా స్వయంగా అనుభూతి చెందారు మరి ఆ మూడు రోజుల్లో వెళ్ళే వీలుంటే ఖచ్చితంగా వెళ్ళండి స్వామి దర్శనం చేసుకోండి ఇంకొక శుభవార్త కూడా గురుగారు చెప్పండి ప్రతి షష్ఠికి తీసుకుంటూ వస్తూ సుబ్రహ్మణ్య షష్ఠి తర్వాత బహుళ షష్ఠికి ప్రారంభం చేశాము మూడో షష్ఠి మొదటి షష్ఠికి వచ్చినటువంటి వారు ఒక దంపతులకి ఇంకా మూడోది రాకుండానే ఆరేళ్ళు ఏడేలేదండి పిల్లలు ఏడు సంవత్సరాలు మొదటి మొదటి నెల వచ్చారు రెండో నెల ఏదో చిన్న వచ్చి రాలేకపోయారు ఈ నెలకి నిన్న ఫోన్ చేసి కన్సి అని చెప్పి చెప్పుకుంటే చాలా సంతోషం అనిపించింది అక్కడ సంతాన భాగ్యాన్ని కల్పించారు అంటే ఆ వందల మంది ఎవరెవరికి తెలీదు కానీ ఇప్పుడు వీలే తెలుసు ఇప్పుడు వచ్చిన వాళ్ళకి మూడో నెల కల్లా అందడం అనేటువంటిది కూడా వాళ్ళ వాళ్ళకి ప్రత్యక్షంగా తెలుసు అది చాలా సంతోషం తృప్తిగా అనిపించింది అన్నమాట వింటే ఇంకా హ్యాపీగా ఆనందం అనిపిస్తుంది స్వామి అనుగ్రహం అది ఇంకా ఎన్నో మహిమలు ఆయన మనం నిరంతరం పూజలు అవి చేస్తూ ఉండాలి అంతే సంతోషం గురుగారు నమస్కారం